నువ్వు వీడియో తీసేది.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా నందు మార్కెట్ యార్డ్ పదవిలో డైరెక్టర్గా మన జాతి చెందినటువంటి వారు, అదేవిధంగా పెద్దలు, సీనియర్లు, అదేవిధంగా ఈ జాతి గురించి దశ దిశ నీతి నిజాయితీతో పోవాలని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో సత్సంబంధాలతోని మంచి కోరుకునేటువంటి వ్యక్తి కళ్యాణం సోమన్న గారికి డైరెక్టర్ పదవి రావడం ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున మాకున్న రిలేషన్స్తోని, మాకున్న అతని పైన మంచి అభిప్రాయం, మంచి విధానం, జాతిపై ఉన్న ఒక కమిట్మెంటు నచ్చి ఈరోజు సంఘాలు వేరైనా జాతి బిడ్డ ఎక్కడున్నా ఉన్నత స్థాయికి ఎదగాల, మంచి హోదాలో ఉండాలనే ఒక దృఢ సంకల్పంతోనే ఈరోజు వచ్చి చిన్న సత్కారం, సన్మానం చేయడం జరిగిందని కూడా, జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బేడ బుడగ జంగాల ప్రజానీకాలకు నేను ఒకటే ఒకటి అప్పీల్ చేస్తున్నా, మీ చిన్నవానిగా, మీ జాతి సేవకునిగా నా దయచేసి శిరస్సు వంచి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ మంచిని కోఆపరేట్ చేద్దాం, మంచిని కాపాడదాం, జాతిలో మన బిడ్డల భవిష్యత్తును కాపాడడానికి మనలోన ఉన్న చిన్న చిన్న తప్పిదాలు, పొరపాట్లు అన్ని కూడా సర్దిద్దుకొని మంచి లక్షణాలతోని, మంచి దృఢ సంకల్పంతోని జాతి భవితరాలకు అందించే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. చిన్న ఉదాహరణ తెలియజేసుకుంటాను. పెన్ను ఎట్లుంటుందంటే పెన్ను రాస్తే తుడిపోదు. అది నేనే శాసనం, నేనే గొప్ప, నేనే అనే అహంతోనే పెన్ను ఉంటుంది. కానీ పెన్సిల్ ఏ విధంగా ఉంటుంది? అది రాసినా తుడపడానికి రేజర్ అనేది ఉపయోగపడుతుంది. అది నేను తప్పు చేసినా కూడా నన్ను సర్దిద్దుకోండి, నాలోన మంచి లక్షణాలు తీసుకొని సమాజానికి వెలుగు నింపండి అని చెప్పి మన చిన్న చదివేటప్పుడు బాల్యంలో కూడా పెన్సిల్ దాన్నే మన విద్యా బోధనలు నేర్చుకుని మనం పైకి వచ్చింటాం. కానీ ఈ రోజు ఆ విద్యా బోధనలు నేర్చుకుని పెన్సిల్ ద్వారా మనం వచ్చినాక పెన్సిల్ పెన్ను మంచి విధానానికి నాంది పలుకుతుంది కదా అనుకుంటే చెడు దారిగా నాంది పలకకుండా మంచి దారిగా నాంది పలికే విధంగా పెన్ను ఏ విధంగా యూజ్ చేసి దాని యొక్క రైటింగ్ ఉండి భవిష్యత్తు మంచి విధంగా ఏ విధంగా నాంది పలుకుతుందో, హామ్ అనేది లేకుండా ఉంటుందో ఆ పెన్నుకు వాల్యూ ఉంటుంది. కానీ అదే విధంగా పెన్సిల్ పెన్నులాగా హాము ధోరణితో ఉండకుండా పెన్సిల్ తత్వంతోని ఒకవేళ మనలోన నాయకత్వాలు ఎంత పెద్దగా ఎదిగినా మనలోన పొరపాట్లు ఉంటే కుల కట్టుబాట్ల కట్టుబడి ఉండి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే విధంగా ఒక పెన్సిల్ మాదిరిగా అక్కడ ఉన్న చిన్న పెద్దలు ఎవరు చెప్పినా ఎంత హోదా ఉన్నా ఎంత లక్షణాలు ఎదిగినా కూడా పొరపాట్లు సర్దుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. రబ్బర్ లాంటి వాళ్ళు మన కులస్తులు ఎవరు చెప్పినా వాళ్ళ యొక్క ఆలోచనలు చేసుకుని ముందుకు నడిచే విధంగా ఉండాలని చెప్పి ఈ పెన్ను పెన్సిల్ యొక్క సామెత మీకు తెలియజేశానని కూడా ఈ సందర్భంగా దీన్ని తెలియజేసుకుంటూ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో బుడగ జంగాలు ఎంతో నాంది పలికినటువంటి ఇక్కడ చిరస్థాయిగా సర్టిఫికేట్ పొందుతున్నారు. కాబట్టి అంచెలంచెలుగా ఇప్పుడిప్పటికే మా మంచి అడుగులోకి వేస్తున్నారని ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ తరఫున మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఒక పోలీస్ యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, అదేవిధంగా ఒక డాక్టర్స్ కోర్సులు అయితేనేమి, లాయర్ల ద్వారా అయితేనేమి, ఇట్లా రాజకీయ ఇండిపెండెంట్ పదవులకు అయితేనేమి, నామినేట్ పదవులకు అయితేనేమి ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతున్నందుకు సంతోషిస్తున్నాం. ఇంకా ఈ విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ ప్రాంతం నుంచే మేము కూడా ఆశించేది ఏంటంటే, ఎక్కువ బలంగా ఉన్నటువంటి మన సంఘం ఇక్కడ ఈ నాలుగు దిక్కులు చెప్పుకున్నటువంటి తెలంగాణలో బుడగ జంగం స్థాపించిన సంఘం కాబట్టి ఈ సంఘం నుంచే ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని, ఒక మినిస్టర్ గా చూసే విధంగా ఒక చైతన్యవంతంగా చిన్న భిన్నంగా లేకుండా వివిధ సంఘాలుగా ఉత్పన్నం కాకుండా మంచి కోఆపరేట్ చేసే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఇక్కడ ఉన్న ప్రజానీకానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, సలహా చేసుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నేను మరొక అప్పీల్ చేస్తున్నాను. తెలుగు రాష్ట్రాల్లో మన బుడగజంగ జాతి ఎక్కడ ఉన్నా పంచాయతీ వ్యవస్థకు ఎంతో మంది వేల మంది పోతున్నాం. దానివల్ల ఏ ఫలితం లేకపోయినా చిన్న చిన్న తగాదాలు వస్తే దానికి భూతద్దంతం చేస్తూ దండుకునే వ్యవస్థ ఉంది, అవినీతికి తావు చేస్తుంది. దానివల్లే పోలీసు యంత్రాంగం, పోలీసుల చట్టానికి కోర్టులకు పోతూ మన జాతిని చిన్నభిన్నం చేసుకుంటున్నాం, ఆర్థిక విధంగా కుంగిపోతున్నాం. అదే కుంగిపోతున్నాం అంటే ఇక్కడ కూడా దోసుకునే వ్యవస్థ అవినీతికి తావు ఇస్తుంది కాబట్టి అది కూడా పులి స్టాప్ పెట్టి చిన్న మోతాదులతోనే మనకున్న ఇప్పుడు టెక్నాలజీతోని మోడీ అట్లాంటి వాడు కూడా మా ప్రధానమంత్రి, రాష్ట్రపతులు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి మేము సేవకులు అని చెప్పుకుంటున్నాం. మనం ఒక లీడర్గా నాయకత్వం తీసుకున్నందుకు మనం కూడా సేవకులుగా మన కాదు ఎక్కడ ఏ ప్రాంతంలో అన్యాయం జరిగితే అక్కడ పోయి అక్కడ వాళ్ళకు సర్దిద్ది న్యాయం చేసే విధంగా ఉందాం. కానీ దోసుకునే వ్యవస్థగా అవినీతికి లేకుండా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా పంచాయతీ వ్యవస్థ ఎక్కడైనా వచ్చినప్పుడు ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా మంచి కోఆపరేట్ చేసే విధంగా ఉపన్యాసాలు కూడా ఉండి మన జాతిని చైతన్యవంతం చేసి మన బిడ్డల భవిష్యత్తు ఎక్కడున్నా, ఏ ప్రాంతం ఉన్నా, ఏ ఏరియా, ఏ ప్రాంతమైనా, ఏ రాష్ట్రమైనా జాతి అంతా ఒకటే కానీ మన తలదాల్చుగా ఉంటూ మన జాతికి రక్షించుకొని భవితలకు నాంది పలికే విధంగా ఉండే విధంగా చేద్దాం. చరిత్రాత్మకంగా నిలిచిపోదాం, కానీ అవినీతిగా నిలిచిపోకుండా మంచిని కోఆపరేట్ చేసే విధంగా సంఘాలు అయితేనేమి, కుల పెద్దలు అయితేనేమి, పదవులు తీసుకున్న వాళ్ళు అయితేనేమి వారికైనా చేదోడుగా జాతికి మేలు చేసే విధంగా మన వ్యక్తులు అట్టడుగున ఉన్న వారికి చేదోడు వాదోడుగా కాపాడుకునే విధంగా ఉండి ఆ పదవులకు వన్నె చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై.